తరంగిణి నాలుగవ తరంగంలో ప్రదక్షిణ క్రమం గురించి ఇవాళ. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు, శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు, వీటి మొదట్లో కానీ లేకపోతే అరటి తోట యందు స్వామివారి ప్రతిమను ఉంచి పై చెప్పిన విధానంగా పూజాక్రమం అంతా పూర్తి చేసి, అంటే ఇందాక పూజా విధానం ఇంత ముందు తెలుసుకున్నాం కదా, అలా చేసి ఈ క్రింది మూడు మంత్రాలను పఠిస్తూ ప్రదక్షిణలు చేయాలి. పూజ అయిన తర్వాత ప్రదక్షిణ చేస్తాం కదా, అది. ఆ మంత్రాలు ఏమిటంటే ప్రదక్షిణ చేసేటప్పుడు శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. రెండవది శ్లోకం రూపంలో ఇచ్చాడు. ఆంజనేయ మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాభ్యాసం రామదూతం నమామ్యహం. ఓం నమో భగవతే వాయునందనాయ. ఇలా వీటిని వరుస తప్పకుండా పఠిస్తూ ప్రదక్షిణలు చేయాలి. 108 కానీ అందులో సగం 58 కానీ నియమంగా చేయాలి. ప్ర అనే అక్షరం ఈ ప్రదక్షిణలో ఉన్న నాలుగు అక్షరాల యొక్క వివరణ. ప్ర అనే అక్షరం సర్వ భయాలను నివారిస్తుంది. దా అనే అక్షరం మోక్ష సిద్ధిని కలుగజేస్తుంది. క్ష అనే అక్షరం సకల రోగాలను క్షీణింపజేస్తుంది. నా అనే అక్షరం శ్రీని కలుగజేస్తుంది, అంటే సంపద. కనుకనే అది ప్రదక్షిణ అనబడుతుంది. అంటే సర్వ భయాలను నివారించి మోక్షసిద్ధిని కలుగజేసి సకల రోగాలను క్షీణింపజేసి సంపదలని కలిగించేది ఈ ప్రదక్షిణ అన్నమాట. చేతులు జోడించి ఆంజనేయ స్వామిని మనస్సులో ధ్యానిస్తూ వాచా స్తోత్రం చేస్తూ కుడి నుండి ఎడమ వైపుకు నెమ్మదిగా అడుగులు వేస్తూ తిరగాలి. అడుగు తీసి అడుగు వేయుట, చేతులు చెల్లించకుండా జోడించుట, స్వామివారిని మనసా ధ్యానించుట, వాచా స్తుతించుట, ఈ నాలుగు ప్రదక్షిణానికి అంగాలు. ఈ నాలుగు అంశాలు తప్పకుండా ఉండాలి. నెమ్మదిగా అడుగులు వేయాలి, నమస్కారం చక్కగా జోడించి చేతులు చక్కగా నమస్కారం చేయాలి, స్వామివారిని మనసా ధ్యానిస్తూ ఉండాలి, వాచ స్తుతిస్తూ ఉండాలి. లోపల ధ్యానంలో మూర్తి రూపం ఉండాలి, పైకి మాటలు వినపడాలి ఆయన స్తోత్రం. అంటే ప్రదక్షిణ స్తోత్రం. ప్రదక్షిణాలు రెండు విధాలు.
ఏ వృక్షం మొదట శ్రీ స్వామివారి విగ్రహం ఉంచి పూజించారో ఆ వృక్షానికి ఆ విగ్రహానికి కలిపి కానీ, లేకపోతే ఏదైనా దేవాలయంలో పూజ చేస్తే ఆ దేవాలయం చుట్టూ కానీ పైన విధంగా చెప్పిన విధంగా ప్రదక్షిణ చేయాలి. ఇది ఒక విధం. కోరికలు తీర్చుకోవాల్సిన వారు, పీడలు బాధలు నివృత్తి చేసుకునేవారు ఈ విధంగానే ప్రదక్షిణలు చేయాలి. ఇక ఇలా సాగకపోతే పూజ అనంతరం స్వామి సన్నిధిలో తనకు తానే తిరగటం రెండవ విధం. దీనినే ఆత్మ ప్రదక్షిణ అంటారు. వారి వారి మొక్కులను బట్టి, అవసరాలను బట్టి చెయ్యాలి ఈ ప్రదక్షిణలు. ప్రదక్షిణలు పూర్తి అయిన తరువాత 5 సార్లు సాష్టాంగ నమస్కారాలు చేయాలి. సాష్టాంగ నమస్కారం అంటే ఉరస, శిరస, దృష్ట్యా, మనస, వచస, తదా పదాభ్యాం, కరాభ్యాం, కర్ణాభ్యాం ప్రణామోష్టాంగ ఉచ్యతే అనగా 8 అంగాలతో అని అర్థం. అంటే ఉరస అంటే ఎదుర్రొమ్ము, శిరస అంటే శిరస్సు, మనస దృష్టి అంటే దృష్టి, మనస అంటే మనస్సు, వచస అంటే వాక్కు, తదా పదాభ్యాం అంటే కాళ్ళు, కరాభ్యాం అంటే చేతులు, కర్ణాభ్యాం అంటే చెవులు. ఈ 8 అంగాలతోనూ చేసే నమస్కారాన్ని అష్టాంగ నమస్కారం అంటారు. ఈ సాష్టాంగ నమస్కారం చేసే సమయంలో నమస్తే తు మహావీర, నమస్తే వాయునందన, నమస్తే నమస్తేస్తు మహావీర, నమస్తేస్తు వాయునందన, విలోక్య కృపయా నిత్యం త్రాహిమాం భక్తవత్సల అనే మంత్రాన్ని పఠిస్తూ చేయాలి. పైన చెప్పిన అంగాలన్నీ భూమికి తాకేటట్లు ప్రాణాచారం పడగాలి, పడుకోవాలి ప్రాణాచారం చేసి. ఇది ప్రదక్షిణ విధానం. స్వస్తి.